అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు జూలై నెల జీతాలు, పెన్షన్లు మిగిలిన వారికి జమ అయ్యే తాజా సమాచారం తెలుసుకుందామండి. సో ముఖ్య గమనిక ఏంటంటే మనకు బిల్లులలో కదలిక అనేది ఏర్పడిందండి. సో కదలిక రావడం అయితే మొదలైంది. సో ఈరోజు ఈవినింగ్ కల్లా జమ అవుతాయని చెప్తున్నారు. సో ఇది అయితే మనకు ప్రస్తుతానికి ఉన్న గుడ్ News. సో మరింత సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని చివరి దాకా చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే వీడియోని తోటి Employee మిత్రులతో కానీ పెన్షనర్స్తో కానీ షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుందండి. ఫ్రెండ్స్, ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ముఖ్యంగా మనం ముందుగా మనం చూసుకున్నట్లయితే ఏదైతే జీతాలు ఉన్నాయో అంటే సిఎఫ్ఎంఎస్ సర్వీస్ వర్కింగ్ అయితే అవుతుందండి ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచి. సో బిల్స్లో మూమెంట్ అయితే వచ్చింది. అనంతపూర్ డిస్టిక్ మొత్తం బ్యాచ్ నెంబర్స్ అయితే వచ్చాయి. కాసేపట్లో క్రెడిట్ అవుతుందనేది తాజా సమాచారము. మరికొన్ని బిల్లులు చెక్ చేయగా ఈ బిల్లులు గ్రీన్ ఛానల్ దశ నుంచి ఇప్పుడిప్పుడే ఆర్బీఐ ఈకుబెర్ స్టేజ్కి అయితే మూమెంట్ అనేది బిల్స్లో స్టార్ట్ అయింది. ఇంకపోతే మనకి ఇది కడప ఎస్టీఓ పరిధిలో ఒక బిల్లు చెక్ చేయగా ఇన్ పేమెంట్ పెండింగ్ స్టేటస్ వచ్చేసి in process for payment disbursement through R B I e-Kuber stage అని అయితే రావడం జరిగింది. సో ఇంకా తిరుపతిలో జమ కాలేదు, అలాగే జమ ఎక్కడే కానీ జమ కాలేదండి. సో బిల్లులో కదలిక అయితే వచ్చింది. ఇది వాకా treasury Tirupati district pension pensioner bill అండి ఇది. సో పేమెంట్ పెండింగ్ స్టేటస్ వచ్చేసి మనకు ఆర్బీఐ ఈకుబేర్ అయితే ఉంది. కళ్యాణ్ దుర్గ్ ఇదంతా అనంతపురం అనంతపురం అండి. సో అనంతపురంలో ఈకుబేర్ స్టేజ్ అయితే చేరుకున్నాయి అనమాట బిల్లులు ఏవైతే గ్రీన్ ఛానల్ నుంచి, గ్రీన్ ఛానల్ అంటే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ నుంచి ఈకుబేర్ స్టేజ్కి అయితే చేరుకున్నాయి. ఇది పుంగనూరులో కూడా దాదాపుగా బిల్లులు ఈకుబేర్ స్టేజ్లో అయితే ఉన్నాయండి. మరి కొన్ని అతి తక్కువ బిల్లులు మాత్రమే మనకు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి. అవి కూడా మరి కాసేపట్లో కదలిక అనేది ఏర్పడి ఏర్పడుతుంది. సో ఈ లోపల మనకు ఈ రోజు ఈవినింగ్ కల్లా దాదాపుగా జమ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. సో ఇది పీలేరు సంబంధించి కూడా బిల్లులు చెక్ చేయగా కొన్ని బిల్లులు ఆర్బీఐ ఈకుబేర్ స్టేజ్కి అయితే రావడం జరిగింది. పలమనేరు సేమ్ ఆర్బీఐ ఈకుబేర్ స్టేజ్కి రావడం జరిగింది. అలాగే కర్నూలు సంబంధించి కూడా చాలా మంది పెండింగ్ బిల్లులు ఉన్నాయి, అంటే పెండింగ్ ఉంది పెన్షన్ అయితే అడుగుతున్నారు. సో కర్నూలు సంబంధించి కూడా మనకు బిల్లులు ఈకుబేర్ స్టేజ్కి వెళ్తే వెళ్తున్నాయి. కడప ఎస్టీఓ టౌన్లో ఎస్పీ బిల్లు, ఈ బిల్లు వచ్చేసి మనకు ఆర్బీఐ ఈకుబేర్ స్టేజ్లో అయితే ఉందండి. చిత్తూరులో కూడా మనకు ఆర్బీఐ ఈకుబేర్ స్టేజ్కి అయితే చేరుకున్నాయి బిల్లులు. మరొక బిల్ నెంబర్ చెక్ చేయగా అతి తక్కువ బిల్లులు మాత్రమే బిల్ not approval స్టేజ్లో అయితే ఈ విధంగా చూపిస్తుందండి.
సో ఇలాంటివి టెక్నికల్ ఎర్రర్ కానీ లేదంటే ఏవైనా మార్పులు చేర్పులున్న బిల్లులను వీటిని మళ్ళీ రీసబ్మిషన్ అయితే చేయాల్సి అయితే ఉంటుందండి. సో కాబట్టి ఈ బిల్ అయితే బిల్ not approve stage నుంచి మనకు గ్రీన్ ఛానల్కి వెళ్ళాలి, తర్వాత ఆర్బీఐ ఈక్వల్ స్టేజ్కి అయితే వెళ్ళాలి. సో బిల్లులో కదలిక ఏర్పడిందంటే ఫాస్ట్గా అయితే ఈ మూవ్మెంట్ అనేది ఉంటుందన్నమాట. కొన్ని బిల్లులు టెక్నికల్ ఎర్రర్స్ ఉన్నవి మాత్రమే మళ్ళీ రీసబ్మిషన్ చేస్తున్నారండి. సో అవి కూడా మనకు ప్రాసెస్ అనేది జరుగుతుందన్నమాట. సో మొత్తానికి మనం చూసుకున్నట్లయితే సో ఈరోజు బిల్లులలో అయితే కదలిక వచ్చిందండి. సో మొత్తానికి ఆగస్టు ఏడవ తేదీన బిల్లులలో కదలిక మాత్రమే వచ్చింది, కానీ ఇంకా జీతాలు పెన్షన్లు జమ కాలేదు. బిల్లులలో కదలిక మాత్రమే వచ్చింది. సో ఈవినింగ్ కల్లా జమ అవుతాయనేది తాజా సమాచారం అండి. సో అలాగే మన మిత్రులు చాలామంది అడుగుతూ ఉన్నారండి, మాకు జీతాలు పడలేదు, పెన్షన్లు పడలేదు, ఇన్ఫర్మేషన్ చెప్పు ఇన్ఫర్మేషన్ చెప్పు అని చెప్పేసి. సో అందుకోసం అయితే ఈ వీడియో చేయడం జరిగిందండి. సో చాలామంది నేను కామెంట్స్ చదువుతూ ఉంటే కామెంట్స్ చదవడం ఏంటి అని కూడా కొంతమంది విసుక్కుంటున్నారు. సో కాబట్టి బిల్లులలో కదలిక అయితే వచ్చిందండి. సో కామెంట్స్ అయితే చదువుతామండి, ఎందుకంటే గవర్నమెంట్ సంబంధించి తెలియాలి కదండి ఎవరికి జమ ఏం లేదని చెప్పేసి. కాబట్టి సో కామెంట్స్ కూడా ఒకసారి ఒక లుక్ అయితే వేద్దాము. ఇక ఉద్యోగస్తులు పెన్షనర్లకు కొరకు అన్ని ఛానల్స్ పెట్టుకున్నారు. అయితే మరి రాయలసీమలో పెన్షనర్స్కి ఆ విషయం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి కదా, ఎందుకు అవసరమైన ప్రసంగాలు, డెబ్బై సంవత్సరాలు పైబడిన పెన్షనర్ల యొక్క బాధలు తెలియవా, పట్టవా, మానవత్వం ఉందా అని చెప్పేసి పెన్షనర్స్ అయితే అడుగుతున్నారు. పెన్షన్ లేదు లేదు ఏం లేదంటున్నారు. సో కాబట్టి so sir we need need not to think about the salary and pension we have learned from previous government. Sometimes such things happens. Waiting is only solution. Waiting wait చేస్తే అవే వస్తాయి లే అని చెప్పేసి అంటున్నారు. కడపలో పెన్షన్ not credited. అవునండి, బిల్లులు ఇప్పుడిప్పుడే ఈక్వల్ స్టేజ్కి అయితే వెళ్తున్నాయి. మీరు కూడా మీ బిల్లు స్టేటస్ని అయితే చెక్ చేసుకోండి. పేమెంట్ పెండింగ్ స్టేటస్ని అయితే ప్రతి ఒక్కరూ చెక్ చేసుకోండి. మనకు ఇప్పుడు ప్రస్తుతానికైతే సిఎఫ్ఎంఎస్ పనిచేస్తుంది కాబట్టి సో స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. So Anantapur not credited. బిల్లులు సిఎఫ్ఎంఎస్ స్టేటస్ చెక్ చేసుకోండి. బిల్లులు ఇప్పుడిప్పుడే మనకు ఆర్బీఐ ఈక్వల్ స్టేజ్కి అయితే వస్తున్నాయి. సో ఈ విధంగా మన మిత్రులు చాలామంది కామెంట్ అయితే చేశారు.
సో సో అంటే సోదిలాగే ఉంది. ప్రభుత్వానికి తెలుసు, ఇక వారి ఇష్టం. ఈ విధంగా ఫ్రెండ్స్ మనము మళ్ళీ మొదటిగా మనం చూసుకున్నట్లయితే ఒకటో తేదీన కొన్ని జీతాలు పెన్షన్లు జమ అయ్యాయి. అలాగే రెండో తేదీన కూడా జీతాలు పెన్షన్లు జమ అయ్యాయి. మూడో తేదీ కూడా అతి తక్కువలో జీతాలు పెన్షన్లు జమ అయ్యాయి. ఇంకా జీతాలు పెన్షన్లు జమ కావాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. సో కాబట్టి ఈరోజు బిల్లులో కదలిక వచ్చింది కాబట్టి ఈరోజు ఈవినింగ్ లోపలైనా, సో ఈవినింగ్ వరకు అయినా సరే మనకు కొద్దో గొప్ప జీతాలు పెన్షన్లు అయితే జమ కావాల్సిన అవసరం అయితే ఉందండి. సో జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అయినట్టయితే మన ఛానల్ ద్వారా అయితే ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అందిస్తూనే ఉంటాను. సో దయచేసి కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ ఎంప్లాయీస్ News అయితే మన ఛానల్లో అందిస్తూనే ఉంటాను. Pension was not credited, pension రాక చాలా ఇబ్బందిగా ఉంది అని అంటున్నారు. ఆరో తేదీ తొమ్మిది గంటల వరకు కూడా రాయలసీమ జిల్లాకు పెన్షన్ రాలేదు, మరి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లేదు, పెన్షనర్స్ ఆందోళన చెందొద్దు, బాధపడొద్దు అంటున్నారు. సో డెబ్బై సంవత్సరాలు పైబడిన పెన్షనర్స్ బాధ ఉండదా? మానవత్వంతో ఆలోచించండి. అవునండి. So eating this number of waves. So ఈ విధంగా ప్రభుత్వం మారినా ప్రయోజనం లేదంటున్నారు. Better to being notice to government by you. New update ఏమైనా ఉంటే చెప్పండి. న్యూ అప్డేట్ అయితే బిల్లులో కదలిక వచ్చిందండి. సో ట్రైబల్ వెల్ఫేర్ గురుకులం స్టాఫ్కి last month not credited. So ఈ విధంగా చూడొచ్చు మనమే. సో మన మిత్రులు అయితే కామెంట్ ద్వారా తెలియజేస్తూనే ఉన్నారు. సో మీరు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ చేయండి. Thank you for watching this video.